పోస్టర్ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
మస్తు ఉందన్న, మామూలుగా లేదు అసలు. మా అన్న అది సిగరెటా లేకపోతే అది
సిగరెట్ కాదు,
సిగరెట్ అది పెద్దవాళ్ళు అప్పట్లో రాజుల కాలంలో అప్పట్లో సుట్ట తాగుతారు, సుట్ట అట్లుంది అసలు.
రాజుల కాలంలో
నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసిన అన్న పోస్టర్.
ఓకే, ఆ గడ్డం ఆ జుట్టు అంతా కాపీ కొట్టారు పుష్ప అని అంటున్నారు, మరి దానిపై ఏమంటారు?
అంత సీన్ అట్లా అంటే మరి ఏదైతే ఆ సిగరెట్ అది అన్నాం కదా, మళ్ళీ అది లేదు కదా పుష్ప 2లో లేదు కదా. ఈ పిచ్చే అసలు నాకు అర్థం కాదన్న, పుష్పతో పోలుస్తారేందన్న? మా అన్న వేరు, మా అన్న స్థాయి వేరు. ఆ పుష్పతో పోల్చడం ఏందన్న నాకు అర్థం కాదు. పుష్ప ఎక్కడన్నా అసలు? మా అన్న ఎక్కడో హై లెవెల్లో ఉంటాడు, పుష్ప ఎక్కడో కింద ఉంటది. పుష్పకు మా అన్నకి అసలు చాలా డిఫరెంట్ అన్న. ram charan అన్న ఎక్కడా, allu arjun ఎక్కడా?
కానీ allu arjun ఫ్యాన్స్ కూడా అంటున్నారు కదా, మా హీరోకు ఉన్నంత కలెక్షన్స్ కానీ ఇంతవరకు ram charan రాలేదు.
అవును, మళ్ళీ ప్రపంచంలో ఎవరు కొట్టలేదు. మళ్ళీ పుష్ప 2 రికార్డులు బద్దలు కొట్టింది అంటుండ్రు. ఫేక్ కలెక్షన్లు ఎంతైనా బద్దలు కొడుతుంది అన్న.
ఓకే, పెద్ద ఎలా ఉండబోతుంది అంటావు మామూలుగా?
మామూలుగా కాదు, ఊచకోత రణరంగం చూపియడానికి వచ్చేసిండు మా ram charan అన్న. అందరినీ అసలు ఇట్లా తొక్కుకుంటూ పోతాడు, రికార్డులని తొక్కేస్తాడు ఈసారి.
ఓకే, చాలా రోజుల తర్వాత మాస్ లుక్ లో కనబడుతున్నాడు కదా ram charan, ఎలా ఉంది?
ఎస్, ఈసారి మాస్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మాస్ లుక్ తోటి చింపి పడేస్తారు, ఫ్యాన్స్ అందరికి పండగ.
ఓకే, బుచ్చిబాబు ఒక లవ్ స్టోరీ తర్వాత మంచి మాస్ పిక్చర్ పెద్ద హీరోతో చేస్తున్నాడు, ఎలా ఉంది మరి?
బుచ్చిబాబుతో పెట్టుకుంటే ఇంకా మామూలుగా ఉండదు, కలెక్షన్స్ మామూలుగా ఉండవు. హీరో గారి గిట పని గిట అట్లనే ఉంటది. సో ఈసారి బుచ్చిబాబు ram charan అన్న రికార్డులని అందరినీ అన్ని సినిమాలని తొక్కేసుకుంటూ వెళ్ళిపోతుండ్రు. సో అది
హీరోయిన్ జాన్వి బాగుంటది అంట ఈ సినిమాలో.
అసలు సినిమా చూస్తే మీకు ఫీజులు ఎగిరిపోతాయి. అసలు గట్టపు చూడంగానే నిజంగా సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకున్నా. సినిమా చూస్తే మీకు ఫీజులు అవుట్ అయిపోతాయి, ఆ రేంజ్ లో ఉండబోతుంది సినిమా. సో అది
ఫైనల్ గా ఎన్ని కోట్లు కలెక్ట్ చేయొచ్చు అంటారు?
కలెక్షన్ల గురించి చెప్పాల్సిన అవసరం లేదన్న. కొంతమంది పుష్ప 2 ఫేక్స్ కలెక్షన్స్ అంటుండ్రు. సో పుష్ప 2 కాదు, దానికి మించి కలెక్షన్లు కొట్టబోతుండు మా అన్న. అదైతే రాసి పెట్టుకోండి.